అందరికీ నమస్తే, welcome to K R K Reddy YouTube channel. జనవరి పద్దెనిమిదో తారీఖు నందు చిత్తూరు జిల్లా వికోట పూల మార్కెట్ వివిధ రకాల పూల టాప్ ధరల గురించి తెలుసుకుందాం. సెంట్ ఎల్లో చామంతి కిలో వంద నుంచి నూట పది రూపాయలు. సెంట్ వైట్ చామంతి కిలో తొంభై నుంచి వంద రూపాయలు. పూర్ణిమ ఎల్లో చామంతి కిలో తొంభై నుంచి నూట పది రూపాయలు. పూర్ణిమ వైట్ చామంతి కిలో తొంభై నుంచి వంద రూపాయలు. చాక్లెట్ చామంతి కిలో తొంభై నుంచి వంద రూపాయలు. వైలెట్ చామంతి కిలో ఎనభై నుంచి తొంభై రూపాయలు. మురాబల్ రోస్ వంద నుంచి నూట యాభై ఐదు రూపాయలు. ఆర్కాసి కిలో వంద నుంచి నూట నలభై ఐదు రూపాయలు. ఎల్లో బంతి కిలో నలభై నుంచి నలభై ఏడు రూపాయలు. ఆరెంజ్ బంతి కిలో నలభై నుంచి నలభై ఐదు రూపాయలు. ఐశ్వర్య చామంతి కిలో వంద నుంచి నూట ముప్పై ఐదు రూపాయలు. ప్రతిరోజు వికోట పూల మార్కెట్ ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి. ధన్యవాదాలు.